టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ ఆన్లైన్ మోసాలు అంతకంతకు పెరిగిపోతున్నాయి. నకిలీ యాప్లతో దుకాణదారుల్ని మోసం చేస్తున్నారు కేటుగాలు. ఈ కోవలోనే ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగిన ఓ ఘటన స్థానికంగా వ్యాపారుల గుండెల్లో ఒక్కసారిగా గుబులు రేపింది. సెకండ్ హ్యాండ్ ఫోన్ కొనుక్కునేందుకు ఓ మొబైల్ షాప్ కి వచ్చిన వ్యక్తి నకిలీ ఫోన్ పే యాప్తో పేమెంట్ చేశాడు. అయితే డబ్బులు వచ్చే వరకు వినియోగదారుణ్ణి అక్కడే ఉండమని చెప్పిన షాప్ యజమాని ఎంతకీ డబ్బులు రాకపోవడంతో సదరు వ్యక్తిని నిలదీశాడు. ఆ తర్వాత మోసం చేశాడని గమనించిన యజమాని ఈ కేటుగాడిని పోలీసులకు అప్పగించారు.
రమ్మని చెప్పు.
ఒకసారి స్కాన్ చేయి దీనికి.
ఇంకా చాలా ఉన్నాడు హిస్టరీ దాంట్లో హిస్టరీ చాలా ఉందండి.
చేయి ఒకసారి స్కాన్ చేయి.
ఎంతమందికి కన్నాలు పెట్టుంటారు అలాగా?
ఫేక్ యాప్లో హిస్టరీ చాలా ఉంది.
స్కాన్ చేయి దానికి.
స్కాన్ చేద్దాముడు.
స్కాన్ చేయి, స్కాన్ చేయి.
ఎంతమందికి కన్నాలు పెట్టుంటారు అలాగా?
ఆ యాప్ నుంచి స్కాన్ చేయి ఒకసారి.
నువ్వు 100 150 పెద్ద పట్టించుకోరు కదా, చిన్న చిన్న కొట్లు పట్టించు తెలియదు పట్టించుకోరు.
చూడండి ఒకసారి ఆ యాప్ చూడండి.
ఆడ కొడతాడండి.
ఆ యాప్ నుంచే ఇందాక నుంచి చేసింది దాని ఇదేనా?
ఇదే అదే
చెయ్యి, స్కాన్ చేయి ఒకసారి దానికి.
దీంట్లో తీయండి, దాంట్లో చూడండి.
అదేనండి, అదే అదే అదే.
ఉండండి, ఇక్కడ ఫస్ట్ నుంచి.
అక్కల దాంట్లో ఏముందిలే కానీ చెయ్యి. కొట్టు, 50,000 కొట్టు దానికి. 50,000 కొడితే 50,000 సక్సెస్ అయిపోయింది.
ఆగండి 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 ఆగండి, ట్రాన్సాక్షన్ ఓపెన్ చేయండి. మీకు ఎన్ని లక్షలు అయిపోతుంది.
50,000 కొడితే 50,000 అయిపోయింది.
ఓకే ఓకే,
అది
అన్నా ఎన్నో దీని పోలీస్ స్టేషన్ నడవండి. నాకు నాకు అన్నా వద్దన్న, అవసరం లేదు, నడవండి.
వాళ్ళే వస్తారు, నువ్వు నడవక్కల్లా. నడు, ఒక నిమిషం, వాళ్ళు వస్తారు.
ఏ దెంగేసినట్టు అన్నా వద్దన్న.
మరి దేనికి?
నువ్వే నువ్వు ఉత్తూరిని కొడితే అయిపోయిందండి.
సరే అన్నా, సరే నడవండి నడవండి అన్నా, ఇదిగో అన్నా నడవండి.
నువ్వు వస్తావు కాబట్టి వచ్చింది అక్కడ. అది.